నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్నానా. చూడండమ్మా, మరుగు మందు తయారు చేసుకునే విధానంలో వశీకరణ మరుగు మందు అనేది తయారు చేసుకుంటున్నామమ్మా. వశీకరణ మరుగు మందు అంటే చాలా పవర్ఫుల్ ఉంటుంది నాన్న. ఒక్కసారి బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా పూసినా చాలు. లేదా తినే తాగే దాంట్లో చింతపండు, నిమ్మకాయ పులుపు లేని దాంట్లో, అంటే చికెన్లో, మటన్లో, కూల్ డ్రింక్స్లో, స్వీట్లలో కలిపిచ్చేస్తే చాలు నాన్న. ఎలాంటి వారైనా, ఎంతటి మొండి వారైనా, ఎలాంటి శత్రువులైనా సరే 3 నుంచి 5 రోజుల్లో మన చెప్పు చేతుల్లో వస్తారు, మన చెప్పినట్టే వింటారు నాన్న. ఈ వశీకరణ మరుగుమందు అనేది ఎవరికి పెట్టాలంటే, మన మాట ఎవరైతే వినాలనుకుంటున్నామో, అత్త కోడల సమస్యలతో బాధపడుతున్న వారు కానీ, ప్రేమించుకొని దూరం ఉంటున్న వారు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, అలాగే మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఈ మందు అనేది ఒక్కసారి పెట్టేస్తే చాలు, మన చెప్పు చేతుల్లో వస్తారు, మనం చెప్పినట్టే వింటారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదమ్మా, 100% గ్యారంటీ.